పద్నాలుగవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఆరవ వచనము. భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి, నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే, ఆయన నిన్ను విడువడు, నిన్నెడబాయడు. సహోదరి సహోదరులారా, మనల్ని భయపడవద్దు అని ధైర్యంగా ఉండమని ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు ఎన్నో రకాల శ్రమల గుండా మనం వెళ్లాల్సి ఉంటుంది. ఒక్కోసారి పరిస్థితుల వలన మనకు శ్రమలు కలిగితే మరొకసారి మనుషులే మనల్ని కావాలని బాధ పెడుతూ శ్రమ పెడుతూ ఉంటారు. ప్రభు అంటూ ఉన్నాడు, భయపడవద్దు, వారిని చూసి దిగులు పడవద్దు అని. మనకు వ్యతిరేకంగా ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నప్పటికీ, మనల్ని ఎంతగా బాధ పెట్టాలని ప్రయత్నిస్తూ ఉన్నప్పటికీ వారిని చూసి మనం భయపడకూడదు. మన భయము మనల్ని బలహీనపరుస్తుంది. కానీ ఎప్పుడైతే మనము ప్రభుపై విశ్వాసాన్ని కలిగి ఉంటామో ఆ విశ్వాసమే మనల్ని బలపరుస్తుంది. మనము ఒంటరిగా లేము, ప్రతి అడుగులో ప్రభు మనకు తోడుగా ఉన్నాడు అని మనం గ్రహించాలి. మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు మన ప్రభువు. ఈ రోజు మీరు ఏ కష్ట పరిస్థితిలో ఉన్నా మీరు ఒంటరిగా లేరు, ప్రభు మీకు తోడుగా ఉన్నాడు అని గ్రహించి భయపడవద్దు, కానీ ప్రభుని బట్టి ధైర్యంగా ఉండండి. మీ శత్రువులతో ప్రభువే మీ తరఫున యుద్ధం చేసి మీకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. యుద్ధము యెహోవాదే. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు తరతరములు యుగయుగములు మహిమ కలుగును గాక. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం తండ్రి. మాకు కలిగే శ్రమలను బట్టి, పోరాటాలను బట్టి మేము భయపడి కృంగిపోయే వారముగా కాకుండా మిమ్మల్ని బట్టి ధైర్యంగా ఉండేలాగున్న మమ్మల్ని దీవించండి ప్రభువా. ఎంత వ్యతిరేకమైన పరిస్థితులు ఉన్నప్పటికీ ఎటువంటి పరిస్థితినైనా నా ప్రభు అద్భుతంగా మారుస్తాడు అనే గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండడానికి మాకు సహాయం చేయండి తండ్రి. మేము ఒంటరిగా లేము, మీరు మాకు తోడుగా ఉన్నారు అనే ధైర్యాన్ని మాలో కలిగించండి తండ్రి. నిన్నెన్నడూ విడువను ఎడబాయను అని వాగ్దానం చేశావు కదా ప్రభువా. ప్రతి పోరాటంలోనూ మీరే మాకు తోడుగా ఉండి మా తరఫున మీరే యుద్ధం చేసి మాకు విజయాన్ని అనుగ్రహించి మా దుఃఖాన్ని సంతోషముగా మార్చమని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.